ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నారాయణ నాగర్గోల్ మూడు లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి నాలుగు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు, సామా ప్రణీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి పది లక్షల రూపాయలు, గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి పన్నెండు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు, కొలన్ శంకరెడ్డి పద్నాలుగు లక్షలు, లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి పదహారు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ పదిహేను లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఇరవై లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్వి కర్మ కర్మన్ ఘాట్ ఇరవై ఒక్క లక్ష రూపాయలు, ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు, ఇరవై ఐదు లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు, ప్రణీత్ ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు, దశరథ్ ఇరవై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి అరవై వేలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు.
దశరథ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు. ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి. ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి కొలన్ శంకరెడ్డి మూడోసారి.
ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్.
నమస్తే, welcome to Suman T V. జంట నగరాల్లో అత్యంత ప్రఖ్యాతమైన బాలాపూర్ లడ్డు వేలంపాట దగ్గర మనం ఉన్నాం. ఇప్పుడే లడ్డు వేలంపాట పూర్తి చేసుకొని ఆ, ముగిసింది వేలంపాట. ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకి కొలన్ కొలన్ శంకర్ రెడ్డి గారు అయితే పాడుకున్నారు. ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలు. లాస్ట్ ఇయర్ కంటే మూడు లక్షల ఒక మూడు లక్షల ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా జరిగింది. సో మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్నారు కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకైతే స్వామివారి లడ్డు పాట లడ్డుని పాటలో కైవసం చేసుకున్నారు. బాలాపూర్ లడ్డుకి అత్యంత విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎవరైతే ఈ లడ్డుని వేలం పాటలో దక్కించుకుంటారో ఆ సంవత్సరం అంతా ఆ సంవత్సరం అంతా సిరి సంపదలతో తొలతూగుతారని చెప్పేసి ఇక్కడ భక్తులు విశ్వాసం. అందుకనే ఎంతకైనా ఎంతకైనా ఆ లడ్డు పాటని దక్కించుకోవడానికి అయితే ఇక్కడ ప్రజలు వెంటబడుతూ ఉంటారు. సో మనం చూసినట్లయితే స్క్రీన్ పైన కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకి స్వామివారి మాట్లాడదాం.
కొలన్ శంకరెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క లడ్డూను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దక్కించుకున్నారు. వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డబ్బును ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు. డబ్బు వాళ్ళు కూడా ఇటుకు రాండి ప్లీజ్. డబ్బు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి. డబ్బు వాళ్ళకి అన్న పైన పెట్టుకోవాలంటే శంకరన్న. ఓ గణేష భగవాన్కి, ఓ గణేష భగవాన్కి. దయచేసి డబ్బు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వారు సహకరించి ముందుకు తీసుకురండి అన్న. ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నాడు బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొకసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున బగ్గి ఆగాలన్నా ప్లీజ్. అలా బగ్గి దయచేసి రెండు నిమిషాలు సహకరించండి, తర్వాత ప్రశాంతంగా చెప్పుకుందాం. రెండు నిమిషాలు ప్లీజ్. లడ్డు తీసుకునే దానిలోకి వస్తాడు ప్లీజ్, అప్పటి వరకు కాపండి. లడ్డు తీసుకున్నటువంటి కొలన్ శంకర్ రెడ్డి గారు బాలాపూర్ పల్లవుడ కలిసా.
శంకర్ రెడ్డి గారు, ఎలా ఉందండి మీ ఫీలింగ్ ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. ఎనిమిది ఎయిట్ టైమ్స్ మా కుటుంబం పొందింది, మా కొలన్ ఫ్యామిలీ. తొమ్మిదోసారి నేను పొందాను. చాలా ఆనందంగా ఉంది. నిజంగా భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి, భగవంతుని కృతజ్ఞతలు. మేము ఈ యొక్క భక్తిని భావాన్ని భవిష్యత్తులో మరింత కొనసాగిస్తాం.
ముందే ఎక్స్పెక్ట్ చేశారా మీకే దక్కుతుందని?
నో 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 ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ దేవుడు ఆశీస్సులోనే వచ్చింది.
ఇప్పుడు ఈ లడ్డు ఏం చేయబోతున్నారు సార్? ఈ లడ్డు ఏం చేయబోతున్నారు?
మా బంధుమిత్రులకు, బాలాపూర్ గ్రామస్తులకు ఇంటింటికి పంచుతా.
Thank you అండి, thank you. అయితే ఇదిగోండి, ఇప్పుడే మనతో సుమన్ టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు కొలన్ శంకర్ రెడ్డి గారు. ఇది ఏకంగా ఈ కొలన్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో తొమ్మిదోసారి తొమ్మిదోసారి లడ్డూని వేలంపాట్లో దక్కించుకున్నారు. ఈసారి ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకి ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకి కొలన్ శంకర్ రెడ్డి గారు బాలాపూర్ లడ్డు దక్కించుకున్నారు. ఈ దక్కించుకున్న లడ్డూకి ప్రత్యేక పూజలు చేసి బాలాపూర్ గ్రామస్తులకి, వారి కుటుంబ సభ్యులకి, వారి వారి చుట్టాలకి, అందరికీ, వారి బంధుమిత్రులందరికీ పంచుతామని చెప్తున్నారు. ఈ సంవత్సరం అత్యంత వైభవంగా బాలాపూర్ వేలంపాట అయితే ముగిసింది. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకి కొలన్ శంకర్ రెడ్డి గారు అండ్ వారి ఫ్యామిలీ దక్కించుకుంది. ఇది ఏకంగా ఇది ఏకంగా తొమ్మిదోసారి కొలన్ ఫ్యామిలీ బాలాపూర్ లడ్డు దక్కించుకోవడం. సో చూస్తూనే ఉండండి minute to minute updates. Balapur laddu అత్యంత వైభవంగా వేలంపాట పూర్తి చేసుకుంది ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకి. ఇక్కడ నుంచి ఇంకా గణనాథుడు బయలుదేరి శోభాయాత్ర జరుపుకుంటూ ట్యాంక్ బండికి చేరుకొని సాయంత్రం నాలుగు గంటలకి నిమజ్జనం పూర్తి చేసుకుని ఉన్నాడు. అయితే మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. Thank you so much Suman T V.
Vakratunda Mahakaya Suryakoti Samaprabha.
దేవుడి ఆశీర్వాదం ఉండాలనుకున్నాం, దేవుడి ఆశీర్వాదంతో వచ్చింది. నేను రావాలనుకున్నా కానీ దేవుడే ఇచ్చిండు నాకు. నేను అసలు వస్తానని నాకు కూడా కన్ఫ్యూజన్ ఉండే, ఎందుకంటే పోటీ చాలా గట్టిగా ఉండే, చాలా పెద్ద పెద్దోళ్ళు గట్టిగా ఉండే. అయినా నేను డౌట్లోనే ఉన్నా. చెల్లె కూడా అడిగింది ప్రెస్ మిత్రులు, వస్తుందా అంటే చెప్పలేను, నా చేతుల్లో లేదని చెప్పిన. కాబట్టి దేవుని ఆశిస్తూ వచ్చింది. మీకు అందరు మీడియా వాళ్ళకి మంచి కవరేజ్ ఇచ్చారు, మీకు ధన్యవాదాలు. ఉంది బాలాపూర్ లడ్డు కొన్న వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో.
అంగరంగ వైభవంగా భాగ్యనగరంలో గణేశుడి శోభాయాత్ర అయితే జరుగుతుంది. అయితే మనకి భాగ్యనగరంలో గణేష్ శోభాయాత్ర అనగానే మనకు గుర్తొచ్చేది రెండే, ఒకటి ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర, రెండు మన బాలాపూర్ లడ్డు వేలంపాట. అయితే ఇప్పుడే లడ్డు వేలంపాట ముగిసింది. కొలన్ కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకైతే బాలాపూర్ లడ్డూని కైవసం చేసుకున్నారు. అయితే ఈ లడ్డూని బాలాపూర్ గ్రామస్తులకి ప్రతి ఇంటికి పంచుతాను, మా బంధుమిత్రులకి పేదలకి అందరికీ పంచుతా అని చెప్తున్నారు. ముప్పై లక్షల వెయ్యి రూపాయలు ఇప్పటికే ఇప్పటికే కొలన్ ఫ్యామిలీ, ఈ కొలన్ అనే ఇంటి పేరుతో ఉన్న ఫ్యామిలీస్ ఎనిమిది సార్లు లడ్డు కైవసం చేసుకుంది. ఈ వేలంపాటుతో తొమ్మిదోసారి. అయితే అక్కడి నుంచి లడ్డూని ఊరేగింపుగా వారి ఫ్యామిలీతో తీసుకొచ్చి ఇక్కడ బాలాపూర్ హనుమాన్ టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత వారికి అప్పగిస్తారు. అయితే చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కొలన్ శంకర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆయన ప్రతిసారి పోటీ చేయడానికి ప్రయత్నిస్తారు, ఒక్కోసారి మిస్ అవుతుంది. అయితే ఈసారి దేవుడు నాకు ఇస్తాడు అని ముందుగానే అనుకున్నాను, ఆయన ఇస్తే తీసుకుందాం అనుకున్నాను. అలాగే దేవుడు మా మా ఫ్యామిలీని చల్లగా చూశాడు, అందువల్లే మాకు వేలంలో లడ్డు దక్కింది అని చెప్తున్నారు. ఈ లడ్డూని ప్రధాని మోదీ బర్త్డే సందర్భంగా ప్రధాని మోదీకి అంకితం చేస్తున్నాము అని కూడా చెప్తున్నారు.
బాలాపూర్లోని ప్రతి ప్రతి ఇంటికి, బాలాపూర్ గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి గ్రామస్తుడికి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని చేరుస్తా అని చెప్పి ఆయన చెప్తున్నారు. రికార్డు స్థాయిలో ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకి లడ్డు పలికింది. అది కొలన్ ఫ్యామిలీ సొంతమైంది. తొమ్మిదోసారి ఈ బాలాపూర్ లడ్డు అనేది కొలన్ ఫ్యామిలీకి చేరడం జరిగింది. అయితే ఈ వచ్చిన వేలంపాట ద్వారా వచ్చిన డబ్బులు బాలాపూర్ గ్రామ అభివృద్ధికి, బాలాపూర్లోని ఆలయాల అభివృద్ధికి వినియోగిస్తారు ఎప్పుడు గణేశోత్సవ సమితి వారు. అయితే అంగరంగ వైభవంగా ఇరవై ఒక్క కేజీల బాలాపూర్ లడ్డు రెండు కేజీల వెండి పళ్ళెంలో అయితే శ్రీ కొలన్ రెడ్డి గారికి అందజేశారు. కొలన్ రెడ్డి గారు వారి సంతోషం మాటల్లో చెప్పలేను అన్నట్టుగా చెప్తున్నారు. అయితే కొలన్ రెడ్డి గారి ఫ్యామిలీకి ఇదేం మొదటిసారి కాదు, ఇది తొమ్మిదోసారి. కొలన్ అనే ఇంటి పేరు గల ఫ్యామిలీస్ తొమ్మిది సార్లు ఏకంగా బాలాపూర్ లడ్డునైతే వేలంపాటలో కైవసం చేసుకున్నారు. వేలంపాట ముగియడంతో ఇంకా బాలాపూర్ గణనాథుని నిమజ్జనానికి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. టస్కర్ పైకి కూడా ఎక్కించారు. సాయంత్రం నాలుగు గంటలకు బాలాపూర్ వినాయకుడి నిమజ్జనం పూర్తవుతుంది అని చెప్పేసి పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయి. ఐదు వందల యాభై మంది పోలీసులతో గట్టిగా బందోబస్తు చేశారు. So minute to minute update కోసం చూస్తూనే ఉండండి Suman T V. Thank you so much.